జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్. స్రవంత్ అక్కను నన్ను ఇద్దరిని అసెంబ్లీకి పంపించండి. అక్కను నాకు తోడుగా అసెంబ్లీకి పంపించండి దయచేసి. ప్రతిపక్ష ఎమ్మెల్యేలలో ఆడ మనిషి నేను ఒక్కదానే ఉన్నా కాబట్టి నాకు తోడుగా ములుగులో Seethakka, మునుగోడులో స్రవంతక్క. దయచేసి మా తమ్ముళ్ళారా, మా అన్నలారా, రేపు ఎల్లుండి 2 రోజులు ఇల్లిల్లు వచ్చి అందరూ కూడా అక్కల్ని, అన్నల్ని, తమ్ముల్ని కలిసి మీ యొక్క శ్రమను ఉపయోగించి ఈ అక్కను నాకు తోడుగా అసెంబ్లీకి పంపిస్తే ఆడబిడ్డలమైన మేము పులి బిడ్డల్లాగా గర్జిస్తాం, మీ సమస్యల మీద పోరాడతాం. సమ్మక్క సారక్క స్ఫూర్తితోటి మీ యొక్క సమస్యల మీద పోరాడతాం. దయచేసి అందరూ చేయి గుర్తుకు ఓటేయాలని కోరుతా ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.